ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషా ఎన్నికల నిబంధనలను తుంగలో తొక్కి ఎన్నికల కోడ్ను ఉల్లంఘిస్తున్నారని తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు ఆర్ శ్రీనివాసరెడ్డి జిల్లా ఎన్నికల కమిషనర్ విజయరామరాజుకు ఫిర్యాదు చేశారు. ఉదయం ఆయన కలెక్టర్కు ఫిర్యాదు చేసిన అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడారు. కొంతమంది వాలంటీర్లు, కొంతమంది జిల్లా స్థాయి అధికారులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొత్తుగా వ్యవహరిస్తూ ఎన్నికల నిబంధనల అమల్లో పక్షపాత ధోరణి ప్రదర్శిస్తున్నారని ఆయన మండిపడ్డారు. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ దృష్టికి తీసుకెళ్లక మునిపే అలాంటి అధికారులపై చర్యలు తీసుకోవాలని జిల్లా ఎన్నికల కమిషనర్ను కోరామన్నారు.
నిష్పక్షపాతంగా వ్యవహరించండి. జిల్లా కలెక్టర్ నేతృత్వంలో అధికారులందరూ కూడా జిల్లాలో నిష్పక్షపాతంగా వ్యవహరించండి. ఏకపక్షం వ్యవహరిస్తే ఎన్నికల కమిషన్, రాష్ట్ర ఎన్నికల కమిషన్ కానీ కేంద్రంలోని ఎన్నికల కమిషన్కి కానీ ఫిర్యాదు చేస్తాం. మేము కూడా ఎవరిని కూడా ఏ అధికారైనా ఏకపక్షంగా వ్యవహరిస్తే ఎవరిని వదిలిపెట్టాం అనే స్పష్టమైన మా మనోభావాన్ని జిల్లా ఎన్నికల అధికారికి చెప్పడం జరిగింది. కొంతమంది వైసీపీ నాయకులు పర్మిషన్ లేకుండా యథేచ్ఛగా నడి రోడ్ల మీద 10-10 వెహికల్స్ తీసుకొని కాన్వాయ్గా పోవడం, అదేవిధంగా రకరకాల ప్రలోభాలు పెట్టడం. కడప నగరంలో అయితే అంజద్ బాషా గారు ఏకంగా టెలిఫోనిక్ కాల్స్ చేసి లబ్ధిదారులు మీరంతా మా ప్రభుత్వం వల్ల లబ్ధిదారులు చేసినారు, నేనే ఇచ్చాను మీకు ఈ నిధులని, ఈ లబ్ధి అంతా అని చెప్పి ప్రచారం చేస్తున్న దాన్ని కూడా మేము ఎన్నికల అధికారి దగ్గర ప్రస్తావించాం. ఇటువంటి కంప్లైంట్స్ అన్నీ కూడా రాతపూర్వకంగా ఇమ్మన్నారు, ఖచ్చితంగా వ్యవహరిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఏది ఏమైనా జిల్లా అధికారులు కానీ ఎవరైనా ఏకపక్షంగా వ్యవహరిస్తే మాత్రం వారి మీద చట్టపరంగా చర్యలు తీసుకునే దానికి తెలుగుదేశం పార్టీ అన్ని విధాలుగా కూడా కంప్లైంట్లు లాడ్జ్ చేసి చర్యలు తీసుకునే విధంగా పోరాటం చేస్తాం.